నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం. ఇక
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఈ మండలాధ్యక్షులు శేఖర్ గారు, పెద్దలందరూ కూడా వీరందరి సమక్షంలో ఈ రోజుని అంబాజీపేట మండలంలో మరి ఉవ్వెత్తున ఈ రోజున జయంతి కార్యక్రమాలు జరగడం జరిగింది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పాలన ప్రతి పేద ప్రజలకి కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా చేరువగా చేరటం జరిగింది. మరి ఈ రోజున చూస్తే కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అన్నారు, ఏ సిక్స్ కూడా అమలు చేయని పరిస్థితి ప్రజల్లో ఇప్పటికే తిరుగుబాటు మరి ఏర్పడింది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రజల ఆదరణ చూస్తుంటే ఎక్కడా కూడా ఈ సమేత కూడా ఆదరణ తగ్గలేదు ఈ రోజు వరకు కూడా. మరి ఇంకా ఉండే కొలదు ఈ కూటమిలో ఉండే అసంతృప్తి చూసేటప్పటికి ఇంకా బలపడి మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇరవై ఏడో తారీఖుని మరి విద్యుత్ మీద కూడా మరి నిరసన తెలపడం జరుగుతుంది. అలాగే మరి సంక్రాంతి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని ప్రజలకు చేరువవటం కూడా జరుగుతుంది. తప్పనిసరిగా ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎక్కడ కూడా ఈసమెత్తు కూడా ఆయన మీద నమ్మకం, విశ్వాసం అనేది ప్రజల్లో తగ్గలేదు. ఖచ్చితంగా మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే అన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని మాకు కార్యకర్తలు ఎవరో కూడా ఆధారపడవలసిన అవసరం లేదు. ఎక్కడ ఏది జరిగినా చూడ, ఎవరికి కష్ట సుఖాలు వచ్చినా కూడా మేమందరం వెన్నుదన్నుగా ఉండి కార్యకర్తలకు అండగా నిలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరి ముందుకు నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ అందరి తరపున కూడా మా అంబాజీపేట మండలం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు సంక్షేమ పథకాలతో సుభిక్షంగా జనజీవనం సాగించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరి ఈరోజు మరి ఏదైతే బూటకపు హామీలు ఇచ్చి మరి ప్రభుత్వం అధికారంలో తెచ్చుకున్నారో, మరి ఏ కార్యక్రమం కూడా, ఏ సంక్షేమ పథకం కూడా ప్రజలకి అందే పరిస్థితి లేదు. మరి తద్వారా ప్రజలు ఆరు నెలల్లోనే మరి కూటమి యొక్క ఏదైతే నమ్మించి మోసగించిన పరిస్థితి ఉందో అవన్నీ కూడా ప్రజల దృష్టిలో పెట్టుకుని మరి చూస్తున్నారు. మరి అతి త్వరలోనే జమిలీ ఎలక్షన్ మరి ఇరవై ఏడుకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గారు చేసుకున్నాం, మళ్ళా మా సంక్షేమ పథకాలు మేము అలా నేరుగా తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకుంటామని చెప్పేసి ప్రజలు ఒక అభిష్టం ఉందని చెప్పేసి మరి ఈ పత్రికా ముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఎక్కడ ఏ విధమైన కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి దుశ్చర్యలు ఉన్నాయో మరి అవి అక్కడే స్థానికంగా తిప్పికొట్టాలని, మరి వాళ్ళని ధీటుగా ఎదుర్కోవాలని చెప్పేసి మరి కార్యకర్తలకి అందరికీ కూడా మనోధైర్యంగా.
ఈరోజు జన్మదినం జరుపుకున్న మా ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలంలో మరి మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి మన మనందరికీ తెలుసు, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆయన ఏదైతే తను హామీ ఇచ్చారో ప్రతి హామీని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజల వద్దకు తీసుకెళ్లి ప్రతి ప్రతి హామీని నెరవేర్చిన గొప్ప ఘనమైన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అట్లాంటి నాయకుడు ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ఈ ఏదైతే ఈ కూటమి మరి విచక్షణారహితంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఇచ్చిన హామీలను మరి తొంగలో తొక్కి ప్రజలను నడ్డి వెన్ను విరుస్తుందో మరి వాటిలన్నింటినీ ఎండగడుతూ మరి ప్రజల మధ్యన మరి కార్యకర్తల్ని సమాయత్తం చేస్తూ పార్టీని నడిపిస్తూ ఒక సింహం సింగిల్ గా ఎలా వెళ్తుందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు సింగిల్ గా పార్టీని స్ట్రెంథెన్ చేసుకుంటూ మరి ప్రజలకు ఏ విధంగా ఈ ప్రభు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందో చెబుతూ ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుని ముందుకెళ్తున్నారు. అదే విధంగా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఏదైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మరి కరెంట్ రేట్లు విపరీతంగా పెంచారని చెప్పి గగ్గోలు పెట్టిన ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు ఎంత ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పడుతుందో, కరెంట్ ఛార్జీలు పెంచి కరెంట్ ఛార్జీలు నియంత్రణ నియంత్రించలేక ఏ విధంగా చతికిలు పడిందో అది ఎండగడుతూ ఇరవై ఏడో తారీఖున కలెక్టరేట్ వద్ద ధర్నా మరి ఏర్పాటు చేశారు. ఆ ధర్నా కూడా మన తెలుగు మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా వచ్చి తరలి వచ్చి సక్సెస్ఫుల్ ఈ ఈ తెలుగుదేశం జనసేన కూటమి యొక్క ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ప్రజల్లోకి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ యొక్క చర్యలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అండగా అందరూ నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అంబాజీపేట మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే పేదవాడి సంక్షేమమే ధ్యేయంగా భారతదేశంలోనే పరిపాలనా వ్యవస్థలో ఒక పెను మార్పులను తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి ఐదేళ్లు సు సుసంపన్నమైనటువంటి సుభిక్షమైనటువంటి సంక్షేమ పాలన అందించినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఏదైతే విద్య, వైద్యం ప్రతి పేదవాడికి అందించినటువంటి ఘనత, అదే రకంగా వ్యవసాయం అన్ని రంగాల్ని కూడా మరి ఏదైతే ప్రతి వాడి యొక్క పేదవాడి యొక్క తలుపు తట్టి సంక్షేమ ఫలాలను అందించినటువంటి ఘనత వహించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాబోయే కాలంలో మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకొని ఈ రాష్ట్ర మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు దగ్గరలోనే ఉంది. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అరాచకాలు కానీ, ఏదైతే ప్రజలకి వ్యతిరేకమైనటువంటి పాలనకు కానీ మరి చరమగీతం పాడేటువంటి సందర్భం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి రాష్ట్రంలో గత ఐదేళ్లుగా కులం, మతం, ప్రాంతం, పార్టీలు చూడకుండా ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడిని లక్షాధికారిగా చేయాలనే ధ్యేయంతో, ప్రతి పేదవాడికి మంచి జరగాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలని తీసుకువచ్చి అందరికీ కూడా నేరుగా ఇంటి వద్దకు అందించిన మన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేసుకుంటూ, మరి ఆయన ఇచ్చిన అన్ని పథకాలను కూడా, అన్ని హామీలను కూడా వందకి వందకి వంద శాతం పూర్తి చేసి మరి నిలబడ్డ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు దొంగ అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలుగా కూడా మరి ప్రజల వ్యతిరేకతను ఎంతనో కూడబెట్టుకుని ఈ రోజు మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కావాలని రావాలని కోరుకుంటున్నారు. ఈ అందరూ కూడా మనందరూ గమనించవలసిన విషయం. మరి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మనం రానున్న మరి కష్టకాలంలో కూడా మనమందరూ కూడా కలిసికట్టుగా పోరాటాలు చేసి మరి ప్రజల వైపు నిలబడి మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా మన మన జగనన్నను కూడా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరం.